చేపించి చిన్న ఆయన చంపించుకునేంత ఆ వ్యక్తి కాదని చెప్పేసి
కానీ నాగార్జున రెడ్డి గారు నాగార్జున రెడ్డి గారు కానీ ఎంత మీరు కాదన్నా అవునన్నా ఆ మర్డర్కి సంబంధించి అయితే వైసీపీ పార్టీకి కానీ లేదంటేనేమో వాళ్ళ కుటుంబ సభ్యులు మినహాయించి వేరే వాళ్ళకి ఎవరికి సంబంధం లేదనేది మాత్రం ఓపెన్ ఫ్యాక్ట్. ఇదే కనీసం ఇదన్నా ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఎట్లా వాళ్ళ కుటుంబానికి సంబంధం
వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ కుటుంబానికి వైసీపీ నేతల మినహా తప్ప ఎవరికి సంబంధం లేదనేది ఓపెన్ ఫ్యాక్ట్. ఇదన్నా ఒప్పుకుంటారా కనీసం?
లేదండి. జగన్ ఆయన చనిపోయినప్పుడు అధికారంలో ఉంది టీడీపీ పార్టీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజే ఉంటే ఆయన ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇది కేవలము కక్షపూరితంగా మా మీద వేస్తున్నారని చెప్పి ఆ పొద్దు ముద్దాయిలు ఆయన ప్రూఫ్ చేసిండొచ్చు కదండి. ఈ రోజు సిబిఐ ఎంక్వైరీలో ఉంది. సిబిఐ ఎవరు రాష్ట్ర గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉందా? మీరే చెప్పండి.
రైట్ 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 శ్రీనివాస్ చౌదరి గారు,
రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. అన్ని కోణాలతో కూడా.
రైట్ శ్రీనివాస్ చౌదరి గారు, అది టీడీపీ టీడీపీ ప్రభుత్వంలో జరిగింది మర్డర్గా అని చెప్తున్నారు నాగార్జున రెడ్డి గారు.
వెంకట గారు నమస్తే.
మరి జన కడప జిల్లా ప్రజలు ఏమనుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు కూడా తెలిసి ఉండాలి. ఏమంటున్నారు
వెంకట గారు, మొదట మీకు అలాగే కాంగ్రెస్ పార్టీ నేత సైదా గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత నాగార్జున రెడ్డి గారికి, నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున BRK News ప్రేక్షకులు కూడా నమస్కారం. రాష్ట్రంలో నిక్క వేసుకున్న ఏ బుడ్డోని అడిగినా వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారని చెప్తారు, బహిరంగ రహస్యం. కాకపోతే ఇది కుటుంబ వ్యవహారంగా, రాజకీయ ఆధిపత్య పోరులో భాగంగా, అదేవిధంగా గొప్ప గొప్ప పెద్ద పెద్ద మనుషులు ఎంటర్ అయినటువంటి ఈ హత్యా కేసులో, అంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు, ఎంపీ, పైగా ఒక ముఖ్యమైన హై ప్రొఫైల్ నాయకుడు, ఆయన మార్చి పదహైదున రెండు వేల పంతొమ్మిదిన హత్య చేయబడ్డారు. మొదట అర్ధరాత్రి పన్నెండు గంటలకి సాక్షి బ్లూ మీడియాలో నారావారి రక్త చరిత్ర అని రాశారు. మరి వాళ్ళకి పన్నెండు గంటల గంట తెలిసిందో మాకు తెలియదు, ముద్ర అయింది కదా పేపరు, తెల్లవారికంగా వచ్చేసింది. పొద్దున్నే లేచి గుండెపోటుతో మరణించారన్న ఒకరు, బాత్రూంలో జారిపడి చనిపోయినారన్న ఒకరు, రక్తం కక్కుని చనిపోయారని ఒకరు, లేదు లేదు పన్నెండు మూడు సార్లు ఆరు సార్లు గొడ్డలతో కూడా చంపారని ఇంకొకరు, రకరకాల చరిత్రను తెల్లారితో వడ్డీ వారించారు. ఇది కాకుండా మీకు ఒక చిన్న సంఘటన చెప్పాలి వెంకట గారు. మా తిరుమలలో వెంకట గారు,
చెప్పండి ప్లీజ్.
మా తిరుమలలో లక్షిత అని ఒక అమ్మాయి, చిన్న పాప, పులి చంపేసింది. అది ఎవరు పట్టు ఏ పులి చంపేసిందని బోను పెట్టి పంచుకొని ఒక ఆరు నెలల్లో అటవీ శాఖ మంత్రులు, పోలీసులు ఆ పులిలో ఒక పులి నాలుగో పులి చంపేసిందని చెప్పి నిర్ధారించారు, పట్టుకున్నారు ఒకటి. చివరికి సొంత సీఎం గారు అయినటువంటి వాళ్ళ చిన్నాన్న, తండ్రి తర్వాత తండ్రి, ఈరోజు వాళ్ళ చెల్లెలు చెప్పిన మాటే, చనిపోతే ఐదేండ్లు గుడ్డు గుర్రానికి ఫలితం అవుతా ఉంటే తెలుగుదేశం పార్టీ హయాంలో చనిపోయినారని చెప్పారు. చాలా సంతోషం, మంచి మాట. ఆ రోజు ఎలక్షన్ కమిషన్ ఇదే సిచ్యువేషన్, ఈడీకే ఎలక్షన్ కమిషన్ చేతిలో అధికారాలు ఉన్నాయి. అయినా సరే మా డీజీపీ వాళ్ళని ఫోన్ చేసి హత్య చేయబడ్డాడని చెప్పి దాన్ని హత్య కేసుగా చిత్రీకరించారు. సిబిఐకి అడిగిన చంద్రబాబు నాయుడు ఆ రోజు, ఈ పొద్దు సిబిఐ వద్దని చెప్తున్న వారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, మీ ముందు ఒక మాట అడుగుతున్నా. పొద్దుటూరు సభలో మా చిన్నాన్నకి తెలుసు ఎవరు చంపారో, చంపడానికి ఈ జిల్లాలోని ప్రజలు తెలుసు, ఆ దేవుడు తెలుసు. మరి నీకెందుకు తెలియదయ్యా? దేవుడు దయనతో ప్రజల దీవెనలతో ముఖ్యమంత్రి అయ్యావు కదా, సొంత చెల్లెలకి మీ దీవెనలు ఉండవా? మీ కుటుంబ సభ్యులకి మీ దీవెనలు ఉండవా? మీ కుటుంబ సభ్యులకే దీవెనలు లేకపోతే రాష్ట్ర ప్రజలకి ఏం దీవెనలు ఇస్తారు? నాకు అర్థం కాలేదు. ఒకటి. రెండో విషయం, సునీతారెడ్డి గారి పెళ్లి, రాజశేఖర రెడ్డి గారు అంటే నాన్న రాజారెడ్డి గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పెళ్లి ఒకే కళ్యాణ మండపంలో ఒకే పీట మీద చేశారు. సొంత చెల్లెలు కాకపోయినా ఒకే ఒకే ముహూర్తం చేశారు. అంత అనుబంధం ఉన్న సునీతారెడ్డి గారి తండ్రి వివేకానంద రెడ్డి గారిని రాజకీయ ఆధిపత్య పోరులో చంపిన ఈ నాయకుల్ని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేకపోయారు? దీని వెనకాల ఎవరి హస్తాలు ఉన్నాయి? సరే, సిబిఐ ఎంక్వైరీ చేశారు కదా, బానే ఉంది. I O office, investigation office Ramaswamy గారిని ఎవరు మార్చారు? కొత్త రామ్ రవికుమార్ గారిని తీసుకొచ్చారు.
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు,
సిబిఐ అధికారులు రెక్కి ఎవరు చేశారు? సిబిఐ ఆఫీస్ ఖాళీ చేసి ఢిల్లీని పంపించేశారు. ఇన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం కదా. పైగా దస్తగిరికి ఇరవై కోట్ల రూపాయలు సుపారీ ఇవ్వాలని ప్రయత్నించింది ఎవరు? ఇది కాకుండా బెంగళూరులో ఒక నిమిషం వెంకట గారు, నేను మాట్లాడుతున్నా సబ్జెక్ట్
శ్రీనివాస్ చౌదరి గారు, వైఎస్ సునీతారెడ్డిని వైఎస్ వైఎస్ సునీతారెడ్డిని రెచ్చగొట్టాల్సిన అవసరం మీకుందా, మీ పార్టీకి ఉందా? అదే బలంగా ఉసిగొలుపుతున్నారు అనేది
నేను అక్కడికే వస్తున్నా, ఎక్కడికి వస్తున్నా వెంకట గారు ప్లీజ్, వెంకట గారు ప్లీజ్ సబ్మిట్ చేస్తున్నా. బెంగళూరులో నగల వ్యాపారితో వజ్ర వ్యాపారితో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆయన చంపించాడని ఒక కథ. లేదు వివేకానంద రెడ్డి గారు రెండో భార్య ఉంది ముస్లిం ఆవిడ, వాళ్ళ కొడుకు ఎవరు చంపించారు ఇంకో వాదన. అవేమీ కాదు, సునీతారెడ్డి గారు సునీతారెడ్డి భర్త చంపించాడు ఇంకో వాదన, ఏదో ఆస్తకులు అని చెప్పి ఇంకో వాదన, అనేక రకాల కథలు ఒట్టి ఓలించేశారు ఈ ఐదేళ్లలో. చివరికి కుక్కతోక పట్టుకొని గోదావరి ఎదినట్టు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో జరిగిన రాజకీయతను పట్టుకోలేక దీన్ని కాపాడుతున్నాడు మా అన్న, నేను చెల్లెలుగా జోలు పట్టుకొని గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడి గడపలేదు, అడగని కోర్టు లేదు, జరగని జరగని సభ లేదు, అనేక సందర్భాల్లో మేము అడుక్కుంటామంటే తన చెల్లెలుగా దేశమంతా తిరిగి మాకు న్యాయం జరగలేదు. సొంత చెల్లెలకే న్యాయం జరగలేదు ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకే న్యాయం చేస్తారు? మేము అత్యంత దిశలో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కోడ్ నుండి మీ మా పరిధిలో చేయగలం, మమ్మల్ని దాటి ఎట్టి పరిస్థితులు చేసే పరిస్థితి లేదు. కానీ నారావారి రక్త చరిత్రను గొడ్డలు పెట్టేశారు కదా, మరి ఎందుకు పట్టుకోలేకపోయారు? సిబిఐ ఆఫీసులు ఎందుకు మార్చేశారు? ఇన్వెస్టిగేషన్ ఆఫీసులు ఎందుకు మార్చిపోయారు? పోనీ ఇంకో మాట కూడా చెప్తా, ఆంధ్ర రాష్ట్ర హైకోర్టుల మీద నమ్మకాలు పోయి చెల్లెలు కేసుని తెలంగాణ మార్చుకునేది, ఇంతకన్నా అవమానం ఉందండి. పైగా అవినాష్ రెడ్డికి అరెస్ట్ చేయని వస్తే సిబిఐ అధికారులు ఢిల్లీ నుంచి వస్తే, వెంకట గారు మీరు చెప్పాలి ఈ క్వశ్చన్ ఆన్సర్, సిబిఐ అధికారులు పెద్దోళ్ళ, రాష్ట్ర పోలీసులు పెద్దోళ్ళ? Please sir.
ఆబ్వియస్గా C B I.
Venkata గారు, సిబిఐ ఆఫీస్ పెద్దది. సిబిఐ ఆఫీస్ అధికారులు వస్తే రాష్ట్ర పోలీసులు కర్నూలు ఏమన్నారంటే, మా వల్ల కాదు, మేము చేయలేము, మీకు సహకరించలేము చేతులు ఎత్తేస్తే సిబిఐ అధికారులు ఏమైపోవాలి సార్? రెండు, ఆ రోజు జరిగిన డ్రామా, హాస్పిటల్లో హార్ట్ అటాక్ అని చెప్పి బెయిల్ కోసం జైలు కోసం గొడవలు, ఆ Bhaskar Reddy, Sunil, Umashankar Reddy, Ravishankar Reddy, ఆ రోజు జైలర్ ప్రమోషన్స్, ఎన్నో అనుమానాలకు కేంద్ర బిందువుగా మారిన వివేకానంద హత్యని ఐదేళ్ల నుంచి ఛేదించలేదంటే పూర్తిగా సాక్షుల్ని నిర్వీర్యం చేసి కేసుని విధ్వంసం చేసి దీనికి అసలు ఆధారం లేకుండా చేయాలని కుట్ర జరుగుతామనే విషయాన్ని స్పష్టంగా కనబడతా ఉంది.
Right right right.
రెండు, ఇద్దరు చెల్లెళ్ళు కాపాడవలసిన వాడు కాటికి పంపిస్తున్నాడు అని భయపడిపోయి అమ్మతో సహా తెలంగాణకు పారిపోయారు ప్రాణరక్షణ కోసం. ఇంకే ఎలక్షన్లు ఎవరు లేపేస్తుంది కదా, అంత భయంతో ఉన్న కుటుంబ సభ్యులకి ఈ రోజు రాష్ట్ర ప్రజలు మీరందరూ.